T V triple nine news కి స్వాగతం. జాతీయ పత్రికా దినోత్సవం వేడుకలు నవంబర్ పదహారు సందర్భంగా తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ సభ్యులందరూ కలిసి వేడుకలు సికింద్రాబాద్లోని రాష్ట్రపతి రోడ్లోని బుద్ధ భవన్ నందు టీజేఏ కార్యాలయంలో ఉప్పల్ లక్ష్మణ్, తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ మరియు ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మాజీ సభ్యుడు ఉప్పల్ లక్ష్మణ్ నేతృత్వంలో కెవి రామారావు ఈ అధ్యక్షతన ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉప్పల్ లక్ష్మణ్ మాట్లాడారు. జర్నలిస్టుల యొక్క ప్రతి సమస్యను పరిష్కరించడంలో మనమందరం కలిసి ప్రయత్నిస్తే సఫలీకృతులం అవుతామని, నేను నా శక్తికి మించిన పనిని సైతం మీ కొరకు ముందుండి చేస్తామని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్నారు. ఈ సమావేశానికి ఎంఆర్ ఘోరి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
రాష్ట్రం విడిపోయిన తర్వాత Journalist Association of Andhra Pradesh office ఇక్కడ ఉండింది ఉమ్మడి రాష్ట్రం. రాష్ట్రం విడిపోయిన తర్వాత లేబర్ డిపార్ట్మెంట్ ఏం చేశారంటే, ఏదైతే ఆంధ్రప్రదేశ్ అనే పేరు ఉందో మన యూనియనే కాదు అన్ని యూనియన్లకు, ఈవెన్ ట్రేడ్ యూనియన్ అన్నిటికి కూడా మీరు ఆంధ్రాకు వెళ్తారా, అంటే మీ యూనియన్లు ఆంధ్రాకు పంపిస్తారా, తెలంగాణలోనే కంటిన్యూ చేస్తారా, ఏదో ఒక చోట ఉండాలా, రెండు చోట్ల ఉండడానికి లేదు. అప్పుడు అందరూ కన్సెంట్ లెటర్ ఇచ్చి ఆంధ్రాకు సంబంధించిన పేరు ఉన్నటువంటి ఆంధ్రాకు పంపించేయండి, ఇక్కడ కొత్తవి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఏదైనా డెసిషన్ తీసుకొని అవన్నీ అక్కడికి వెళ్ళిపోయాయి. సో ఇక్కడ మనం కూడా Telangana Journalist Association of Andhra Pradesh JAP union అక్కడ విజయవాడలో పెట్టేశాము. ఇక్కడ కొత్తగా మళ్ళీ తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ రిజిస్టర్ చేశాము. పది సంవత్సరాలు దాటిపోయింది. అయితే ఈ పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ గవర్నమెంట్లో, సరే మనం గవర్నమెంట్ ఏది ఉంటే దాని పేరు చెప్పక తప్పదు. గతంలో మనము ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు జర్నలిస్టుకు సంబంధించిన అన్ని కమిటీలలో మన యూనియన్ రిప్రజెంటేటివ్ ఉండేవాడు. అంటే అట్రాసిటీ కమిటీ, అంటే జర్నలిస్టుల మీద దాడులు జరిగితే దానికి ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ డిస్కస్ చేస్తుంది, హోమ్ మినిస్టర్ వస్తాడు, ఆ కమిటీకి ప్రిసైడ్ చేస్తాడు. ఆయన దగ్గర డిసైడ్ చేసి ఏమి యాక్షన్ తీసుకోవాలి జర్నలిస్టుల దాడి ఎవరైనా చేస్తేనే అక్కడ డిసైడ్ అవుతుంది. దాని ప్రకారం పోలీసులకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. అలాగే అక్రిడేషన్ కమిటీ, ఇంకా అక్రిడేషన్ కమిటీ గురించి నేను చెప్పక్కర్లేదు. మూడోది జర్నలిస్ట్ వెల్ఫేర్ ఫండ్ ఉంది, దానికి కమిటీ. నాలుగోది ప్రెస్ అకాడమీ. సో వీటికి సంబంధించి అలాగే లేబర్ బోర్డు అంటే వేజ్ బోర్డు, జర్నలిస్ట్ వేజ్ బోర్డుకు సంబంధించి వేజ్ బోర్డులో కూడా మన మెంబర్స్ ఉంటారు. ఇది ప్రొసీజర్. ఇట్లా ఏదైనా జర్నలిస్ట్ రిలేటెడ్ ఏ కమిటీ వచ్చినా కూడా యూనియన్ నుంచి రిప్రజెంటేటివ్ ఒకరు అక్కడ ఉండాలి. అది మనం పది సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తుంటే మనకు ఇవ్వలేదు, కేవలం మూడు యూనియన్లకి ఇచ్చారు. అది ఫైల్ వెళ్ళినా కూడా కేసీఆర్ దగ్గరికి యూనియన్, ఈ యూనియన్ ఎవరిది, ఈ యూనియన్ ఎవరిది, దీని బ్యాక్గ్రౌండ్ ఏంది, ఈ యూనియన్ ఎవరిది, దీని బ్యాక్గ్రౌండ్ ఏంది అని ఒక రిపోర్ట్ రాసి పెట్టారు వీళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు. సో మనకేమైంది, మనం కాస్త బీజేపీకి అనుకూలంగా ఉంటాం. టు బి ఫ్రాంక్, మీ అందరికీ తెలిసింది, ఇదే నాకు సీక్రెట్ ఏం లేదు దీంట్లో. దానివల్ల ఏమైపోయింది, అరే మన ఎందుకు అది పక్కన పెట్టండి అన్నారు. సో ఆ పది సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్పుడు కూడా మనము గవర్నర్ గవర్నర్ స్వయంగా లెటర్ రాశాడు కేసీఆర్, టీజేఏ ఉండాలి కమిటీలలో అని. దత్తాత్రేయ గారు కూడా లేబర్ మినిస్టర్గా దత్తాత్రేయ గారు లెటర్ రాశారు. మన రిప్రజెంటేషన్లు పోయాయి. ఇన్ని పోయినా కూడా చేయలే. ఇప్పుడు మళ్ళీ అదే ఫైట్ మొదలు పెట్టాం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా. సరే, ఒకటిన్నర సంవత్సరం నుంచి ఫైట్ నడుస్తుంది.
తమిళ సాయి గారు కూడా టూ టైమ్స్ చేశారు తమిళ సాయి గారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఏంటంటే కమిటీలే వేయలే వీళ్ళు వచ్చిన తర్వాత. జీవో కొత్తది తీసుకురావాలని చెప్పి దానికి ఒక కమిటీ వేసి ఇలా డిలే చేశారు. సో ఇప్పుడు కమిటీలు రాబోతున్నాయి. ఫస్ట్ ఏం చేశారు, మనకి కమిటీలు రాబోతున్నాయంటే లేబర్ డిపార్ట్మెంట్కి ఐఎన్టీఆర్ లెటర్ రాశారు. ఏ ఏ యూనియన్లు ఉన్నవి, ఏ యూనియన్లు లైవ్లో ఉన్నవి, ఎప్పటి నుంచి వాళ్ళు పర్ఫెక్ట్గా ఉన్నారా, యాన్యువల్ స్టేట్మెంట్ సబ్మిట్ చేస్తున్నారా, ఇవన్నీ అడిగితే మనది సబ్మిట్ చేస్తున్నారనే వెళ్ళింది, పాజిటివ్గా వెళ్ళింది లేబర్ డిపార్ట్మెంట్ నుంచి. ఆ కాపీ కూడా మన దగ్గర ఉంది. అయితే ఏదో ఏం జరిగిందో మనకు తెలీదు. మొన్న అట్రాసిటీ కమిటీ ఆర్డర్ వచ్చింది, ఇది ఫోర్త్. వెంటనే నాకు మరుసటి రోజు కాపీ వచ్చింది. చూస్తే మంది లేదు దాంట్లో. చీఫ్ సెక్రటరీ కూడా మనం రిప్రజెంటేషన్ చేసినప్పుడు చీఫ్ సెక్రటరీ కూడా కన్సిడర్ చేయమని రాసింది. చూడండి, మళ్ళీ మన గవర్నర్, ఇక్కడి గవర్నర్ కూడా కలిసాము వన్ మంత్ బ్యాక్. ఈ గవర్నర్ నుంచి కూడా లెటర్ పోయింది, ప్రస్తుత గవర్నర్ నుంచి కూడా. ఇంత ప్రెజర్ ఉన్నా కూడా డిపార్ట్మెంట్లో ఎవరో దాన్ని కావాలని మంది మంది పక్కన పెట్టారు. కొన్ని ప్రాపర్ రికార్డ్స్ లేకపోయినా కొన్ని యూనియన్లు దాంట్లో ఉన్నాయి. సో నేను ఎంబడే కమిషనర్ పెద్ద లెటర్ వాట్సాప్లో పంపించాను, శ్రీనివాసరెడ్డి గారు కూడా పంపించాను. ఒకటేంటంటే కమిషనరు దాని మీద నేను వెరిఫై చేస్తాను అని చెప్పి నాకు రిప్లై ఇచ్చింది. శ్రీనివాసరెడ్డి అతను ట్రేడ్ యూనియనిస్ట్ కాబట్టి అరే అన్యాయం ఎక్కడో పొరపాటు జరిగింది ఇది అని ఆయన గుర్తించి, ఎందుకు మనము ఇట్లా యూనియన్ల పరంగా అందరం విడివిడిగా ఉండాలి, అందరం కలిసి పనిచేసుకుంటేనే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఆయన అభిప్రాయం మార్చుకొని ఆయన స్వయంగా కమిషనర్తో మాట్లాడాడు.
టీజేఏ కూడా ఇవ్వండి అని చెప్పాడు. సో ఇప్పుడు ఏంటంటే ప్రెస్ అకాడమీ చైర్మన్ చెప్పేదే నడుస్తుంది ఎక్కడ కూడా, ఎందుకంటే మీడియాకంతా లీడ్ చేసి ఆయనే కాబట్టి మినిస్టర్ కంటే ఆయనే ఎక్కువ అభిప్రాయం ఎక్కువ తీసుకోవాలి. సో మినిస్టర్ని మనం కలిసినప్పుడు కూడా ఐఎన్పిఆర్ మినిస్టర్ మీకు గుర్తే ఉంటారు, నాతో పాటు వచ్చింది మినిస్టర్ కూడా లేదు లేదు మాకు మీ మా యూనియన్ బ్యాక్గ్రౌండ్ కూడా చెప్పాము ఆ రోజు. చెప్తే ఆయన సంతోషపడినాడు, no no we are not against అన్నాడు. ఆ నుంచి కూడా పోయింది రికమెండేషన్ లెటర్, ఇన్ని పోయినా కూడా అది మిస్ అయింది. సరే అది ఏదో పొరపాటు జరిగింది, మన డిపార్ట్మెంట్ను మనము ఏమనాలి, సో దిద్దుకుంటామని కమిషనర్ చెప్పారు. మళ్ళీ నేను రమణారావు గారు చెప్పాను, నా ప్రయత్నం నేను చేస్తున్నా, ఒకసారి కమిషనర్తో మాట్లాడండి, పర్సనల్ కలవండి మీరు కూడా, ఎందుకంటే ప్రెసిడెంట్గా జనరల్ సెక్రటరీగా వీళ్ళిద్దరు పోయి కలిస్తే ఉంటుంది. నేను ఎంతసేపు అయినా ప్రెస్ కౌన్సిల్ మా మాజీ మెంబర్ అని చెప్పి నేను ఫైట్ చేయాల్సిందే కదా, లేదంటే అడ్వైజరీ కమిటీ చైర్మన్ అని పెడతారు. సో ఆయన ఆమె అపాయింట్మెంట్ దొరకకపోతే నేను ఫోన్లో మాట్లాడాడు. మాట్లాడినప్పుడు లేదండి మేము దాన్ని పర్సూ చేస్తున్నామని పాజిటివ్గానే చెప్పింది. మళ్ళీ శ్రీనివాస్ రెడ్డి కూడా చెప్పాడు. సో శ్రీనివాస్ రెడ్డి నాకు మెసేజ్లు కూడా పెట్టాడు, లేదు అన్నీ జరుగుతాయి అని. సో ఇప్పుడు మనం ఏంటంటే అందుకని ప్రెస్ అకాడమీ ఈ పది సంవత్సరాలుగా మనకు ఇన్విటేషనే ఇవ్వండి. ఇప్పుడు ఇన్విటేషన్ ఎందుకు ఇచ్చారు చెప్పండి? ఇచ్చారు కదా, ప్రెసిడెంట్ను జనరల్ సెక్రటరీ పిలిచారు కదా, అంటే మనకు అక్కడ పాజిటివ్ స్టార్ట్ అయిందని అర్థం, అర్థమైంది కదా.
టెన్ ఇయర్స్ నుంచి లేవు అసలు.
అలాగే మిగతా విషయాలు కూడా ఒక్కొక్కటి ఇప్పుడు, ఎందుకంటే మనం ఒక లైన్లే కూర్చేసాం. ఇప్పుడు ఈరోజు నేషనల్ ప్రెస్ డేకి మనం పిలిచారు అంటే అది ఐఎన్పిఆర్ ప్రెస్ అకాడమీ రెండు కలిసి చేసింది మళ్ళా, అంటే ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ కూడా మనం రికగ్నైజ్ చేసింది అని కదా దాని అర్థం, మనకు కావాల్సింది అదే. సో ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీ పిలిచారు, నాతో మాట్లాడారు ముందు, నేను వీళ్ళ పేర్లు నేనే ఇచ్చాను, నంబర్లు కూడా ఇచ్చాను. సో పిలిచారు, నేను వెళ్ళమని చెప్పాను, ఇద్దరు వెళ్ళారు. ఈరోజు టైం తీసుకొని వెళ్ళి మా కూర్చొని రమణారావు కూడా మాట్లాడారు, నేను వీడియో పెట్టున్నాను గ్రూప్లో. సో ఈ పాజిటివ్ అనేది ముందుకు వెళ్తుంది కాబట్టి మనకేమి యూనియన్ల పరంగా వేరే యూనియన్లు ఎవరన్నా మనకు శత్రువులు అయితే కాదు, మనం జర్నలిస్టులుగా మనం అందరం ఒకటే, మన పనులు మనం సాధించుకోవాలి. సాధించుకోవాలంటే మనం ముందు ఇప్పుడు నా టార్గెట్ ఏముందంటే ఎట్టి పరిస్థితుల్లో స్థలాలు ఇందిరా హౌస్లో ఇప్పించి తీరాలి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు, దాని మీద పట్టుదలతో మనం తిరుగుతున్నాము. సో ఇప్పుడు కలెక్టర్ నుంచి జిహెచ్ఎంసీకి వచ్చింది ఇందిరమ్మ హౌసెస్ ఫైలు.
चलो। हम्म।
వాళ్ళు ఎంక్వైరీ సికింద్రాబాద్, మన ఆఫీస్ సికింద్రాబాద్ జోన్లో ఉంది కాబట్టి ఆఫీస్ అడ్రస్ సికింద్రాబాద్ జోన్కి వెళ్ళింది ఆ ఫైల్.
हम्म, हाँ, दे दो। ये लास्ट लास्ट है।
మనం బాగా పర్సూ చేస్తున్నాడు గోరి, మీరేం తక్కువ అంచనా వేయకూడదు అతన్ని.
अभी यहीं चलो।
రాత్రింబవళ్ళు తిరిగి పనిచేస్తున్నాడు. ఏమంటే అనకూడదు కాబట్టి మీరంతా ఏమంటే చులకనగా చూస్తారు ఒక్కోసారి, కాదు, హార్డ్ వర్క్ చేస్తున్నాడు. సో వాళ్ళు ఏం చెప్పారంటే మళ్ళీ మేము దీని మీద ఏంటి అనేది కలెక్టర్కి పంపిస్తాము అని చెప్పారు. మళ్ళీ కలవాల్సి ఉంది. ఈలోగా కోడ్ వచ్చింది కాబట్టి ఎలక్షన్ కోడ్, ఆ ఫైల్ మూవ్ కాలేదు, కోడ్ వల్ల పక్కన పెట్టారు. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది కాబట్టి ఇంకా మళ్ళీ ఫైల్ కదులుతుంది. ఇది ఒకటి. రెండో స్థలాల గురించి మనము అక్కడికి వెళ్ళాలి, మల్కాజ్గిరి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలి. అది అక్కడ ఆయన కలెక్టర్ ఆ రోజు మాకు హామీ ఇచ్చింది ఏమిటంటే, మీరు ఇంతమంది ఉన్నారని ఇచ్చారు, ఏ మండలంలో స్థలం ఉందో ఐడెంటిఫై చేసి దాన్ని మేము ఇదిగో ఈ స్థలం ఖాళీ ఉంది అని చెప్పి మేము తెలియజేస్తాం ప్రభుత్వానికి, ప్రభుత్వం నుంచి మీరు ఇబ్బంది లేకుండా చూసుకోండి అని చెప్పాడు ఆ రోజు ఆయన. అయితే ఏంటంటే గవర్నమెంట్ నుంచి కలెక్టర్స్కు జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఎలాంటి సర్కులర్ ఈ రోజు వరకు పోలేదు. ఎందుకంటే మనం రైట్ ఇన్ఫర్మేషన్ అడిగితే గవర్నమెంట్ని మనకు రిప్లై అదే వచ్చింది, గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేవు. సో దాన్ని మనం సాధించాలి అంటే మనం ఒక్క యూనియన్తో కాదు. ఈ విషయాన్ని నేను శ్రీనివాస్ రెడ్డి దృష్టికి తీసుకుపోయాను, మనకు వచ్చే లెటర్ కాపీ కూడా పెట్టాను. సో మళ్ళీ ఆయనతో డిస్కస్ చేయాలని కొంచెం ఆరోగ్యం కూడా బాగాలేదు. అవసరమైనప్పుడు మీరేంటంటే అందరు కదిలిస్తే అటు ఇందిరమ్మ హౌసెస్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు వచ్చే వాళ్ళకు రాని, లేదంటే ఆ స్థలము ఏదో ఒకటి మనం సక్సెస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.